ఆయన మనకి విజయవాడ నుంచి సతీష్ అన్ని కాల్ చేసి, తమ్ముడు నాకు ఒక నలభై కేజీలు వైట్ ఫ్రాన్స్ ఉంటే తీసుకో తమ్ముడు, ఇంట్లో ఫంక్షన్ అన్నారు. అన్ని కోసం అయితే నలభై కేజీలు వైట్ ఫ్రాన్స్ అయితే తీసుకుని నీట్గా ప్యాకింగ్గా చేస్తామన్నా. తమ్ముడు నీకు ఫస్ట్ టైం ఇంత పెద్ద ఆర్డర్ ఇస్తున్నాను, కొద్దిగా నీట్గా పంపించాను అయితే మనకు మరీ మరీ చెప్పడన్నా. చూసారు కదన్నా, చాలా అంటే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయన్న. ఒకటే బాక్స్ నలభై కేజీలు ప్యాకింగ్గా చేసుకుంటామన్నా. చూడండి ఎంత నీట్గా అయితే ఉన్నాయో. జస్ట్ ఇప్పుడంటే ఇప్పుడు వచ్చాయన్న. మన దగ్గర వన్ డే ఫిష్ జరిగి కాబట్టి ఏ రోజు వచ్చే ఫిష్ ఆ రోజే పంపిస్తామన్నా. ఐస్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ వేసుకున్నాం అన్న, ఎందుకంటే ఫ్రాన్స్కి కొద్దిగా ఐస్ అనేది ఎక్కువ వేసుకున్నా. అలాగే కాస్త కోస్త వాటర్ అనేది పెట్టాలన్న, వాటర్ కానీ పెట్టకపోతే ఫ్రాన్స్ అనేది పాడైపోతుంది అన్న. నీట్గా ప్యాకింగ్గా చేసుకుని అయితే అన్ని అయితే పంపించడం లేటన్నా, బాక్స్ కూడా రెడీ అయిపోతుంది. తమ్ముడు ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పకుండా నీకు ఈ ఆర్డర్ తీస్తాను తమ్ముడు, ఎక్కడ ఏం ఆర్డర్ నీకంటే నువ్వే చూసుకుని అయితే మనకు మరీ మరీ చెప్పాడు అన్ని అయితే. చూసారు కదన్న, మన దగ్గర అయితే వన్ డే ఫిష్ చేయక కాబట్టి ఏ రోజు వచ్చే ఫిష్ ఆ రోజే పంపిస్తామన్నా. ఫిష్ కానీ లేకపోతే వన్ డే అయినా లేట్ అవుతుంది, కానీ ఏది పడితే అది అది పంపించమన్నా. ఏదైనా క్వాలిటీ ఉంటేనే పంపిస్తాను, క్వాలిటీ కానీ లేకపోతే అసలు పంపే పంపించమన్నా. మన వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అది చేయన్నా. సరే మరి ఉంటే నెక్స్ట్ వీడియోలో కలుద్దామన్నా. బాయ్ అన్న అందరికీ.